నిజంగా చెప్తున్నాం, దేవుణ్ణి ఎప్పుడు కూడా భక్తితో ప్రార్థించాలి తప్ప జీవితంలో తెలుసో తెలియక తప్పులు చేసుంటే సన్మార్గంలో నడిపించమని ప్రార్థించాలి తప్ప అలా ఉపయోగించుకోవడం, వాడుకోవడం అన్నది ఇది ఎప్పటికీ మంచిది కాదు. ఇది ఆ భగవంతుడు ఈరోజు మాట్లాడలేకపోవచ్చు, ఈరోజు ఎదురుగా వచ్చి తప్పు ఒప్పుని చెప్పలేకపోవచ్చు. ఆ భగవంతుడికి నిజంగా చాలా ఓపిక ఉండొచ్చు, ఎన్ని వినడానికి భరించాను, అందుకని భగవంతుడు అయ్యాడు. కానీ ఏ రోజుకైనా భగవంతుడు తప్పును క్షమించుడు అన్న విషయాన్ని గుర్తించమని విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you అని అంటారు.
సార్, ఇలాంటి పరిస్థితి తమిళనాడు, కేరళలో చాలా ప్రాచీన దేవాలయాలకి అనుమతించరు వేరే మతస్థులు. మనం చూసాము యేసుదాస్ కానీ మిగతా ఈ మధ్యనే మదురై టెంపుల్లో కూడా అనుమతించలేదు. మరి ఇక్కడికి వచ్చినప్పుడు ఎందుకు అనుమతించాలనేది విధానం?
లేదా సాంప్రదాయాన్ని ఫాలో కాకపోతే సాంప్రదాయాన్ని ఫాలో కమ్మని అడుగుతారు. సాంప్రదాయాన్ని ఫాలో కాకపోతే, ఆచారాన్ని ఆచరించకపోతే ఎక్కడో ఇప్పుడు ఏమి లేదు.
గురువాయూర్లో కానీ ఇతర దేవాలయాల్లో కానీ అనుమతించరు కదా.
ఇప్పుడు వాళ్ళు కోరేది ఒకటే, తిరువనంతపురం గుడికి పోతే చట్ట తీసుకోవాలా, గురువాయూరు గుడికి పోతే
ఇతర మతస్థులను లోపలికి అనుమతించరు కదా.
తీసుకుపోవాలా. అంటే హిందూ సమాజం, హిందూ సంస్కృతి స్పష్టంగా చెప్తున్నది, హిందూ మతం మానవత్వానికి ప్రతీక. మానవత్వానికి ప్రతీక అయిన హిందూ మతంలో ఏమి ఉండవు. అలా ఎవరైనా అనడం అంటే అతను దోషిగా దేవుడి ముందర ఏదో ఒకరోజు నిలబడతాడు. అలా మాట్లాడిన వ్యక్తి, మాట్లాడించిన వ్యక్తి, ప్రేరేపించిన వ్యక్తి ఖచ్చితంగా దేవుడి ముందర దోషిగా ఏదో ఒక రోజు నిలబడుకుంటాడు.
సార్, అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి.
ఇప్పుడు మార్నింగ్ ఈ కూటమి వాళ్ళు మీటింగ్ లో జగన్మోహన్ రెడ్డి టూర్ ని మేము అడ్డుకోవడం లేదని చెప్పి స్పష్టంగా చెప్పారు.
ఒక గంటలో రేణిగుంట ఎయిర్పోర్ట్కి రావాల్సింది ఎందుకు అర్ధాంతరంగా నిలిచిపోయింది?
మరి ఎందుకు రాలేదు?
బ్రహ్మాండంగా తమ పక్క రాష్ట్రాల నుంచి కూడా జనాలు తీసుకొచ్చుకుంటే ఇప్పుడు క్లియర్ కట్ రిపోర్ట్ ఎస్పీ గారిని అడుగు, పోలీస్ డిపార్ట్మెంట్, ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ అడుగు.
బీజేపీ వాళ్ళు ఇప్పుడే చెప్పారు సార్, మేము ఎవరిని తీసుకురాలేదు, మా కార్యకర్తలు పదుల సంఖ్యలో మాత్రమే మేము ఉన్నాము, అనవసరంగా అటు జగన్మోహన్ రెడ్డి కానీ స్థానిక నాయకులు దుష్ప్రచారం చేస్తున్నారు,
ఇప్పుడు చెప్పడం అఫీషియల్గా పిలిపించారు కదా, అలిపిరి ఎక్కడ అడ్డుకుంటామని కూడా చెప్పారు కదా, అలిపిరి దగ్గర అడ్డుకోబోతున్నామని కూడా పిలిపించారు,
మరి రద్దు చేస్తున్నామని చెప్పారు కదా.
అడ్డుకోబోతున్న ప్లేస్ కూడా చెప్పారు.
మళ్ళీ ఉపసంహరించారు.
అంటే కూటమి నాయకుల వేధింపులకు భయపడ్డారా జగన్ సార్?
అరే అంటే భగవంతుడి దర్శనానికి వెళ్తున్నప్పుడు భక్తిగా ఈ రచ్చ ఏంటి, ఈ రచ్చ అవసరమా అన్నదే ఆయన ఉద్దేశం. ఈ రచ్చ అవసరమా? అధికారికి లెటర్ పెడతారా అనుమతి లేదని? ఒక మాజీ ముఖ్యమంత్రి దర్శనానికి పోవంటే అనుమతి ఇవ్వకపోవడం మీరెవరు?
అంటే ఆ అనుమతి లేదనేది కేవలం లోకల్ నాయకులకు తప్ప జగన్ కాదు కదా.
ఆహా, క్లియర్గా చెప్పారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకు అనుమతి, ప్రభుత్వ అనుమతి లేనందున ఎవరైనా పాల్గొంటే చట్టరీత్యా శిక్షిస్తాం. అర్థమేమే? మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకు ప్రభుత్వ అనుమతి లేనందున ఎవరైనా పాల్గొంటే చట్టరీత్యా నేరము అనేటువంటి ఏమని అర్థము?
సార్ ఇక్కడ సార్ వీళ్ళు చెప్పిండేది సార్ ఈ పర్యటనకు స్వాగతం పలికేందుకు అనుమతి లేదు అని చెప్పారు కానీ జగన్మోహన్ రెడ్డికి అనుమతి లేదని దీంట్లో లేదు.
అనుమతి కావాలన్నా దేవుని దర్శనం చేసుకోవాలంటే క్లియర్ కట్గా ఉంది. క్లియర్ కట్గా ఒక్కొక్క అధికారి ఒక్కొక్కలా ఇచ్చుంటాడు.
ఈ పర్యటనలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తిరుమలలో వెంకటేశ్వర స్వామిని దర్శించుకోనున్నారు.
మా క్లియర్ కట్గా ఇచ్చిన కాదు కాదు
ఈ పర్యటనకు స్వాగతం పలికేందుకు తిరుపతి జిల్లా మరియు పరిసర జిల్లాల నుండి ఇదే నోటీస్ నా దగ్గర ఉంది నోటీస్.
మీ కాదు నువ్వు కాదు కాదు నువ్వు చదివేది కాదు. చాలా ఈయనొక్కడు కాదు, ఈ జిల్లా ఇచ్చారు, అన్నమయ్య జిల్లా ఇచ్చారు, కడప జిల్లా ఇచ్చారు, ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఇచ్చారు. రిపోర్ట్ పంపిస్తా, చదవరు, మీ రిపోర్ట్ నీకే ఇస్తాను, చదువు.
కానీ ఇదే మూడు వచ్చాయి నాకు కూడా, మూడు దాంట్లోనే సేమ్ ఉంది.
ఏదేమైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెంకన్న విశ్వాసి. ఆయన ఎంత భక్తి శ్రద్ధలతో భగవంతుని దర్శనం చేసుకుంటారో కళ్ళతో చూసిన వ్యక్తిని. తన తండ్రి చనిపోతే పిండ ప్రదానం చేయడం అన్నది హిందూ సాంప్రదాయంలో ఉన్నది. తన తండ్రికి ఫాలో అయినటువంటి వ్యక్తి. చంద్రబాబు నాయుడు గారైనా సూయేసుకుని దేవుడు పటం తీసుకుని పూజకి వెళ్ళాడేమో కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ఆచారాన్ని పక్కన పెట్టి ఎప్పుడు భగవంతుడి దర్శనం కూడా రాలేదు. తన పాదయాత్ర ప్రారంభమే దేవుణ్ణి దర్శించుకొని ఇడుపులపాకి వెళ్ళి ప్రారంభం చేశాడు. ఇచ్చాపురంలో పూర్తయితే ఇంటికి కూడా వెళ్ళలేదు, నేరుగా తిరుమలకొచ్చి వెంకన్నని దర్శనం చేసుకున్న తర్వాతే ఇంటికి వెళ్ళాడు. ఇంతకన్నా ఇంకా వెంకన్న విశ్వాసి అనడానికి నిదర్శనమా? ఏదేమైనా గుర్తుంచుకోండి, అధికారం ఉండొచ్చు, అధికారులు ఉండొచ్చు, భగవంతుణ్ణి కూడా మనము ఈరోజు అలా పెడితే ఏదో ఒకరోజు దేవుడి దగ్గర దోషులుగా నిలబడుకోక తప్పదన్న విషయాన్ని గమనించమని కోరుతున్నా, ప్రార్థిస్తున్నా అందరికీ.
సార్, తెల్లారి ఒక శ్రీనివాసానంద స్వామీజీ మాట్లాడుతూ 2024 ఎన్నికల తర్వాత తిరుమలకు కాకుండా నేరుగా జెరూసలంకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి మొక్కులు చెల్లించుకున్నారు.
బా నేను ఒక్కటే చెప్తున్నా, నేను బా కాదు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తన జీవితంలో అత్యంత ప్రధానమైనది పాదయాత్ర.
అలాంటి వ్యక్తి తిరుమలకి ఎలా వస్తారు?
ఆ పాదయాత్ర ప్రారంభమే దేవుడి దర్శనంతో ప్రారంభమైంది. పాదయాత్ర ముగింపే దేవుడి దర్శనంతో ముగించింది. ఇంతకన్నా ఏం ఎగ్జాంపుల్ అవసరం లేదు.
ఈరోజు నువ్వైనా తనైనా తనైనా ఎవరైనా అన్ని మతాలను గౌరవిస్తాం. అదే సెక్యులరిజం, అదే సర్వసత్యాక సామ్యవాద ప్రజాస్వామ్య గణతంత్ర దేశము అంటామంటే ఇది అన్ని మతాల కలయికతో కూడుకున్నటువంటి ప్రపంచంలో అతి పెద్దదైన ప్రజాస్వామ్య దేశం.
అంటే
దీనిలో ఈ ఆలోచనలు తీసుకురావడం అన్నదే పొల్యూటెడ్.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు హిందూ మతాన్ని స్వీకరించారు.
అన్ని మతాల కలయికే మానవత్వమే హిందూ మతం అయినప్పుడు అన్ని మతాలు మనమే చెప్తాం, అల్లా, క్రీస్తు స్వామి, వెంకటేశ్వర స్వామి అందరూ ఒక్కడే చాలాసార్లు అంటాం. భగవంతుడు ఒక్కడే అంటాం.
సార్, పవన్ కళ్యాణ్ అంటున్నారు సనాతనం ధర్మం పైన దాడి చేయడమేనా ఇతర మతాల లక్ష్యమా?
అంటే 2019లో ఎన్నికల ముందు కూడా విశాఖ శారదాపీఠం స్వరూపానంద స్వామి దగ్గర కూడా హిందూ మతాన్ని స్వీకరిస్తూ మనం ఫోటోలన్నీ కూడా చూసాం సార్. హిందూ మతాన్ని స్వీకరిస్తూ కూడా ఆయన ఫోటోలన్నీ కూడా
అన్ని మతాల కలయికే హిందూ మతం, అన్ని మతాల కలయికే హిందూ మతం.
ప్రతి సంవత్సరం కూడా.
నేను మళ్ళా చెబుతున్నా, అన్ని మతాల కలయికే హిందూ మతం, మానవత్వమే హిందూ మతం. ఎవరు పిచ్చుతో వాళ్ళు బతకండి, ఎవరు భ్రమలో వాళ్ళు బతకండి.
సార్, ఇంత వివాదాస్పదమైన డిక్లరేషన్ నియమం ఏదైతే ఉందో, భవిష్యత్తులో మీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఈ నియమం ఉంచుతారా, తీసేస్తారా?
బేబీ నాంచారమ్మ గుళ్ళో ఉన్నప్పుడు ఏ సమాధానం చెప్తారు?
సార్, బీబీ నాంచారమ్మ మన గుళ్ళో కాదు కదా సార్, శ్రీరంగంలో కదా ఉంది.
స్ట్రైట్ క్వశ్చన్ సార్ అడిగింది.
వెంకటేశ్వర స్వామి గుళ్ళో ఉంది,
ఉంది సార్,
తిరుమలలో ఉంది, తిరుమలలో ఉంది, శ్రీరంగంలో ఉంది.
శ్రీరంగంలో ఉందంటారు.
బేబీ నాంచారమ్మ విగ్రహమే తిరుమల దేవాలయం లోపల ఉన్నప్పుడు అన్ని మతాల కలయికైనప్పుడే కదా.
మరి డిక్లరేషన్ కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే కదా చేసింది ఇది 90లో.
సరే, ఇది నేను ఒక్కటే చెప్తాను కదా, ఒక్కొక్కరు ఒక్కొక్కలా జీవిస్తుంటారు, పరిపాలిస్తుంటారు.
అప్పుడు మీరు ఏమైనా అభ్యంతరం చెప్పచ్చు కాదు సార్? 1990లో కాంగ్రెస్ పార్టీలో మీరు కూడా ఉంటారు. అప్పుడు 90లో డిక్లరేషన్ చెప్పి తెచ్చింది 90లో వచ్చింది.
నేను చెప్తాను కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క సెన్సేషన్ కోసం ఒక్కొక్కటి చేస్తుంటారు. కానీ బేబీ నాంచారమ్మ విగ్రహాన్ని వెంకటేశ్వర స్వామిలో పెట్టిన తరువాత అన్ని మతాలకు ఆరాధ్య దైవముడు, అన్ని మతాలకు ఆరాధ్య దైవం వెంకటేశ్వర స్వామి అనడానికి ఇంతకన్నా నిదర్శనం కావాలా?
సార్, కల్తీ నెయ్యిలో డ్యామేజ్ జరుగుతుందనే కంట్రోల్లో భాగంగానే తిరుమలకు వస్తున్నారని చెప్పి కూడా ప్రతిపక్షాలు.
అయిపోయింది. దర్బా ఏం మాట్లాడతాం వాళ్ళ గురించి? నీకు పరిపాలన చేయడం వేరు, ఆరోపణ చేయడం వేరు.